ప్రభుత్వ ఉద్యోగుల తీరు ఒక్క హైదరాబాద్లోనే ఇలా ఉందా? రాష్ట్రం మొత్తం ఇలాగే నడుస్తోందా? అందుకే జిల్లాల్లో కూడా ఫ్యాక్ట్ చెక్ వెళ్ళింది TV9. అక్కడ సేమ్ సీన్స్ రిపీట్. ఏ జిల్లా చూసినా ఏ ఉన్నది గర్వకారణం అన్నట్టే కనిపించింది పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగులు సమయానికి రాకపోవడం, ఓవైపు తనిఖీలు జరుగుతున్నా పట్టించుకోకపోవడం ఒక్క హైదరాబాద్లోనే ఇలా ఉందా? రాష్ట్రమంతా ఇలాగే ఉందా? ప్రభుత్వ ఉద్యోగి ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగే. హైదరాబాద్లో ఒకలా, జిల్లాల్లో మరోలా ఉండరు అని నిరూపించారు. సమయపాలనపై సీరియస్ డిస్కషన్ జరుగుతున్న వేళ హైదరాబాద్ సెక్రటేరియట్తో పాటు జిల్లాల్లోనూ ఫ్యాక్ట్ చెక్ దిగింది TV9 బృందం. అక్కడ అదే సీన్స్. జిల్లా కలెక్టరేట్లలోనే ఉద్యోగులు సమయానికి రాకపోతే ఇక ప్రజల సమస్యలు తీరేదెప్పుడు? దీనిపై ఫోకస్ పెట్టిన TV9 Hanumakonda జిల్లా కలెక్టరేట్ ఆఫీస్కు వెళ్ళింది. అక్కడ TV9 ప్రతినిధికి కనిపించినవి చాలా వరకు ఖాళీ కుర్చీలే.
అనేక కొత్త కొత్త సంస్కరణలతో ప్రభుత్వం పరిపాలనపైన పట్టు సాధిస్తున్న సమయపాలన పాటించని అధికారులపైన దృష్టి పెట్టడం లేదు. ఫలితంగా విమర్శలు మూట కట్టుకుంటుంది. ఇప్పుడు ఉదయం పదకొండు కావస్తుంది. హన్మకొండ కలెక్టరేట్ వద్ద నేనున్నాను. సో ఇక్కడ ఎంతమంది అధికారులు ఇప్పుడు వారి కార్యాలయంలో ఉన్నారు, అసలు కార్యాలయాలకు సమయపాలన పాటిస్తున్నారా లేదా, సమయానికి వస్తున్నారా లేదా చూద్దాం. సమయపాలన పాటించని అధికారుల వల్ల సాధారణ ప్రజలకు తిప్పలు తప్పడం లేదు. కలెక్టరేట్ కార్యాలయంకు వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది ప్రజలు వివిధ పనుల నిమిత్తం వస్తుంటారు. కానీ ఇక్కడ సకాలంలో అధికారులు లేకపోవడం వల్ల ప్రజలకు ఇబ్బందులు తలెత్తున్నాయి. ఇప్పుడు మనం ఇంకా పదకొండు అవుతుంటే కూడా ఇంకా వాహనాలు వస్తున్నాయి, ద్విచక్ర వాహనాలు కావచ్చు, కార్లు వచ్చేటువంటి అధికారులు కూడా ఇంకా పదకొండు గంటలకు కూడా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు. కొన్ని కార్యాలయాలు అయితే ఇప్పటివరకు ఎవరు అక్కడ అందుబాటులో లేనటువంటి పరిస్థితి. సో లోపలికి వెళ్ళి చూద్దాం, అసలు సిబ్బంది అధికారులు సమయపాలన పాటిస్తున్నారా లేదా, ప్రజలకు వీళ్ళు సమయపాలన పాటించకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తున్నాయో ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది జిల్లా మహిళా సాధికారత కేంద్రం. ఇందులో ఉన్నారా చూద్దాం ఒకసారి. లేరా స్టాఫ్ ఎవరు? ఇప్పుడు మీరు హెచ్ఓడే సార్? ఇప్పుడు స్టాఫ్ ఎవరు లేరా? రాలేదా సార్?
డీడబ్ల్యూ మేడం టూర్ వెళ్ళారు.
ఇప్పుడు వీళ్ళు ఎవరు లేరు, స్టాఫ్ లేరా?
స్టాఫ్ లేరంటే వస్తున్నారు, ఇంకా రాలేదు.
పదకొండు అవుతుంది మరి ఇప్పుడు ఎందుకు time?
Timing Timing ten ten thirty.
మీరు హెచ్ఓడి మీరున్నారు, మీ స్టాఫ్ సరే ఓకే, మీరు ఇంతమంది ఇందులో ఈ కార్యాలయానికి సంబంధించి కొంతమంది బయట ఫీల్డ్ విజిట్ అంటే చాలామంది అధికారులు ఇక్కడ కార్యాలయంలో ఉండటంతో పాటు బయట ఫీల్డ్ విజిట్లో కూడా ఉండాల్సి ఉంటుంది.
నేను హెచ్ఓడి కాదండి, నేను ఇక్కడ సీనియర్ అసిస్టెంట్. మా హెచ్ఓడి అక్కడ ఉన్నారు.
అటువంటి సిబ్బంది బయటికి వెళ్ళినా కొంతమంది సమయపాలన పాటించకపోవడం వాళ్ళకు అసలు క్రమశిక్షణ లేకపోవడం వల్ల కూడా సమయానికి రాకపోవడం వల్ల ఇటువంటి అంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజలు ఇబ్బందులు తలెత్తున్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి పరిస్థితి. జిల్లా కలెక్టర్ ఉన్నప్పుడు కార్యాలయంలో సిబ్బంది కొంతమంది సకాలంలో కనిపిస్తున్నా మామూలు సమయంలో మాత్రం అసలు ఎవరు కూడా సిబ్బందే కనిపించడంలో ఇప్పటికీ ఇంకా పైకి వెళ్ళి కొన్ని కార్యాలయాల్లో ఎటువంటి పరిస్థితి ఉంది, అసలు సిబ్బంది ఉన్నారా లేదా చూద్దాం, ముందుకెళ్ళి చూద్దాం.
అధికారుల కోసం వేచి చూసి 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 వాళ్ళంతా కూడా వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వివిధ పనుల నిమిత్తం వచ్చిన వాళ్ళు ఉన్నారు. చెప్పండి, మీరు ఏ పని మీద వచ్చారు? మీకు ఆఫీసర్ కలిసారా? ఇప్పుడు టైం పదకొండు దాటింది, మీకు కావాల్సిన ఆఫీసర్ ఉన్నారా?
ఇప్పుడు నేను వచ్చిన కలెక్టర్ అప్పుడు రాముడితోనే ఇప్పుడు బీసీ వెల్ఫేర్ దానిలోకి చూసినా కానీ సరైన స్టాఫ్ అయితే ఇక్కడ అవపడడం అయితే లేదు. కాబట్టి స్టాఫ్ అందరూ అందుబాటులో ఉంటేనే వచ్చే ప్రజలకైనా కూడా వచ్చే ప్రతి నిమిత్తం మీద ప్రతి పని మీద చాలామంది వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఆఫీసర్లు ఉంటేనే వాళ్ళకి పని అవుతుంది. కాబట్టి ఆఫీసర్ సమయపాలనతోని పనిచేస్తేనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు జరుగుద్ది. కాబట్టి ఆఫీసర్లు అందరూ అందుబాటులో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఇటువంటి అధికారులపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. సమయపాలన పాటించని అధికారులపైన, క్రమశిక్షణ రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి అధి అధికారులపైన కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టి ప్రజలకు అధికారులను అందు అందుబాటులో తీసుకొచ్చే విధంగా, అధికారులు బాధ్యతగా పనులు విధులు నిర్వహించే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటివరకు మనం చూసాం TV9 పరిశీలనలో అనేక ప్రభుత్వ కార్యాలయాలు ఈ విధంగా సమయపాలన పాటించిన అధికారుల అధికారులు TV9 పరిశీలనలో మనం ఉదయం నుంచి కూడా చూస్తే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మునాతో పెద్ద TV nine Warangal.
సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఆఫీస్లోనే సమయపాలన కనిపించడం లేదు. ఉదయం పదకొండు దాటిన తర్వాత గానీ కొందరు అధికారులకు డ్యూటీ గుర్తుకు రావడం లేదు. ఇక ఆదిలాబాద్లో పరిస్థితి చూద్దాం. అక్కడి జిల్లా కలెక్టరేట్కు కూడా వెళ్ళింది TV9. అక్కడ అదే పరిస్థితి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఉద్యోగులతో నిండిపోవాల్సిన గదులలో ఖాళీ కుర్చీలు కనిపించాయి. బయోమెట్రిక్ లేకపోవడం, రిజిస్టర్లలో సంతకాలు చేస్తుండటంతో ఎవరికి కుదిరిన టైంకి వాళ్లొస్తున్నట్టు కనిపించింది.
ఒక్క నిమిషం నిబంధన విద్యార్థులను పరీక్షలకు దూరం చేస్తుంది. మరి ఆ నిమిషం నిబంధనను, సమయపాలనను ఉద్యోగులు ఏ తీరున పాటిస్తున్నారు? అందులోనూ జిల్లాను నడిపించే కలెక్టరేట్లో కార్యక్రమాలు ఎలా ఉన్నాయి? సమయపాలన పాటిస్తున్న ఉద్యోగులు ఎంత? ఇంతకీ అట్టడుగున ఉన్న, అభివృద్ధికి దూరంగా ఉన్న ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా యంత్రాంగం పనితీరే విధంగా ఉంది. సిబ్బంది సమయపాలన పాటిస్తున్నారా లేదా? ఒక్కసారి క్రాస్ చెక్ చేద్దాం. TV9 గ్రౌండ్ రిపోర్ట్లో భాగంగా జిల్లా కలెక్టరేట్లో సమయపాలన పాటిస్తున్న ఉద్యోగుల శాతం ఎంత, ఖాళీగా కుర్చీలు కనిపిస్తున్న పరిస్థితి ఎంత, ఒక్కసారి లుక్ చేద్దాం. పది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. సమయపాలన కరెక్ట్గా పది గంటల ముప్పై నిమిషాల తరువాత జిల్లా కలెక్టరేట్ ఆదిలాబాదు కార్యాలయంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీ ముందు చూపించబోతుంది TV9. పది గంటల ముప్పై నిమిషాలు సమయపాలనకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సరైన సమయం. ఇప్పటికే పది గంటల నలభై రెండు నిమిషాలు అవుతుంది. అంటే పన్నెండు నిమిషాలు ఆలస్యంగానే మనం పూర్తిగా కలెక్టరేట్లోకి ఎంట్రీ అవుతున్నాం. పది పది గంటల నలభై రెండు నిమిషాల తర్వాత పరిస్థితి ఏంది జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో? సిబ్బంది ఎంత మేర విధులకు హాజరయ్యారు? సిబ్బంది పరిస్థితి ఏంటి? సిబ్బందికి సంబంధించి సిబ్బందికి సంబంధించి ఎట్లా ఉంది ఒకసారి చూద్దాం. రెవెన్యూకు సంబంధించిన సిబ్బంది అయితే డివిజనల్కి సంబంధించిన పరిపాలనా అధికారి చైర్ ఖాళీగా కనిపిస్తుంది. పది గంటల ముప్పై నిమిషాలకు ముందు ఎవరు కూడా అడ్మిషన్లోకి అంటే సమయపాలనలో భాగంగా ఇన్ ఇన్ టైంలో చైర్లోకి రాని పరిస్థితి. పది గంటల నలభై నిమిషాల తర్వాత మనం చూస్తున్నాం పూర్తిగానైతే వారి వారి విధులను పూర్తిగా సక్రమంగా పాటిస్తున్న క్రమమై కనిపిస్తుంది. ఇది ఆదిలాబాదు జిల్లాకు సంబంధించిన కలెక్టరేట్ కార్యాలయంలో మనకు కనిపిస్తున్న విజువల్స్. సిబ్బందికి సంబంధించి ఇన్ టైం టైం ఎప్పుడండి మీది?
Ten thirty.
Ten thirty. మీరు ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చిన, జస్ట్ టెన్ థర్టీకి వచ్చిన సార్.
టెన్ థర్టీ. ఇన్ టైంలోనే వచ్చారు?
ఇన్ టైంలో వచ్చిన సార్.
ఇది జిల్లా రెవెన్యూకు సంబంధించిన విభాగంలో ఉన్న సిబ్బందికి సంబంధించి ఎంతమంది ఎంతమంది ఉంటారండి? సిబ్బంది ఎంతమంది ఉన్నారు మీ విభాగంలో?
సీనియర్ అసిస్టెంట్ మేడమ్స్ ఉన్నారు, సార్లు ఉన్నారు.
ఈరోజు ఎంతమంది వచ్చారు ఏమన్నా మీకు ఐడియా ఉంది?
వచ్చారు సార్, అందరు వచ్చారు. ఒక మేడం కింద అర్బన్లో ఉంటారు, అందరు వచ్చారు.
పది గంటల నలభై ఐదు నిమిషాలు దాటింది. ఆ తర్వాత కూడా కీలకమైన శాఖలుగా ఉన్న అధికారులు అయితే ఎవరు అందుబాటులోకి రాలేదు. ఇది మనకు ఫ్రేమ్లో కనిపిస్తున్న విజువల్స్. జిల్లా పౌర సంబంధాల అధికారులకు సంబంధించి సిబ్బంది, దాంతో పాటుగా వాళ్ళ సిబ్బంది చైర్లు అయితే పూర్తిగా ఖాళీగా దర్శనమిస్తున్నాయి. మనం పౌర సరఫరాల సిబ్బందికి సంబంధించిన కార్యాలయంలోకి ఎంట్రీ అవుతున్నాం. పది గంటల నలభై ఐదు నిమిషాలు దాటిన తర్వాత ఒకరంటే ఒకరు కూడా ఒకరంటే ఒకరు కూడా చాంబర్లో లేని పరిస్థితి కనిపిస్తుంది. బయట వాళ్ళకు సంబంధించిన వర్క్స్ ఏమి ఉన్నావా లేవా అనేది సమాచారం అయితే లేని పరిస్థితి కనిపిస్తుంది. ఎంతమంది సిబ్బంది ఉంటారండి? పదమూడు మందిలో ఈరోజు ఎంతమంది వచ్చారు? ఇది వాళ్ళకి అటెండెన్స్కి సంబంధించిన రిజిస్టారు. ఇందులో ఇన్ టైంలో పౌర సరఫరాలకు శాఖకు సంబంధించిన సిబ్బంది ఒక్కరు కూడా ఇన్ టైంలో హాజరు కాని పరిస్థితి కనిపిస్తుంది. పదమూడు మందికి పదమూడు మంది పన్నెండు మంది ఒక్కరు కూడా ఇన్ టైంలో రాని పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి దానికి సంబంధించిన రిజిస్టార్ చూస్తున్నాము. ఇన్చర్లో ఉండాల్సిన సిబ్బంది ఎవరు కూడా మనకు కనిపించడం లేదు. కేవలం ముగ్గురు మాత్రమే, ముగ్గురు సిబ్బంది మాత్రమే ఇన్ టైంలో హాజరైనట్టుగా తెలుస్తుంది. ఎంతమంది ఈ సెక్షన్లో విధులు నిర్వహిస్తున్నారు, వాళ్ళు ఎందుకు హాజరు కాలేదనే ఒక విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది ఉంటారండి మీ ఈ సెక్షన్లో?
సార్ నేను యాక్చువల్గా ఎన్ఐసి సెక్షను ఎక్కడ కూర్చోవాలి కానీ ప్రజావాణి ఇక్కడ ఉంది కాబట్టి నా యాక్చువల్ రూమ్ అక్కడ ఎన్ఐసి, ప్రజావాణి సీఎం ప్రజావాణి చూస్తున్నాం కాబట్టి ఇక్కడ వచ్చి చూస్తున్నా.
మీ విభాగానికి సంబంధించి మీ విభాగానికి సంబంధించి ఎంతమంది ఉన్నారండి?
సూపరింటెండెంట్ మేడం అక్కడ ఎన్ఐసిలో ఇద్దరు ప్రోగ్రామర్స్ ఉంటారు, నేను ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ని.
అభి తక్ కిత్నా ఆద్మీ ఆయే, కిత్నా ఎంప్లాయీస్ ఆయే?
एम्प्लॉयज़ अभी हम थ्री आए,
త్రీ మెంబర్స్. पूरा कितना लोग रहते हैं इधर?
Five
Five members. In time कितना टाइम है? In time
in time five ही हैं sir regular.
Regular time कितना है?
टेन थर्टी को आ जाते सर हमेशा, मगर आज
अभी ten forty five, ten fifty five.
Madam का क्या रहता है, कभी गोदाम पे रहते हैं, ई वी एम गोदाम पे कभी कभी।
సో హైదరాబాద్లోని ప్రభుత్వ ఉద్యోగుల ఆఫీసులకు వచ్చిన తీరునే జిల్లాల్లోని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఫాలో అవుతున్నారు.
ఈ రెండు జిల్లాల్లోనే కాదు, రాష్ట్రంలోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ సేమ్ సీన్.
ఏ ఏ సెక్షన్లకు సంబంధించిన సిబ్బంది ఏ ఏ టైంలో వచ్చారో TV9 క్లారిటీగా మీకు చూపించే ప్రయత్నం చేసింది. జిల్లా యంత్రాంగం, జిల్లా కీలకమైన శాఖ, కలెక్టరేట్ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బంది వీళ్ళు సమయపాలన పాటిస్తేనే జిల్లా అభివృద్ధిలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక్క నిమిషం ఆలస్యంతో విద్యార్థుల జీవితాలు పలంగా మారుతున్న ఈ సమయంలో సమయపాలన అనేది చాలా కీలకమైంది. సమయపాలన పాటించకపోతే సిబ్బంది కాదు, అధికారులే కాదు, జిల్లా ముందుకు నడిచే అవకాశం లేదు. ఇది ఆదిలాబాద్లో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV nine, Adilabad.